నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. భక్తులకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను గ్రంథ యథాతథ పుస్తక పఠనానికి స్వాగతం. ఈ గ్రంథ మహిమను గురించి శ్రీల ప్రభుపాదుల వారు ఈ పుస్తకంలోని ప్రస్తావనలో ఈ విధంగా తెలియచేయటం జరిగింది. పాఠకులు ఒక పుట తర్వాత మరొక పుటను శ్రద్ధగా పఠించినచో కళ, విజ్ఞాన, సాహిత్య తత్వముల పరిపూర్ణ జ్ఞానము వారికి సిద్ధించునని, చివరకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను ఈ ఒక్క గ్రంథమును పఠించుట ద్వారా భగవత్ ప్రేమ ఫలించగలదని ఎరుగగలరు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఎవరైతే శ్రద్ధతో ఈ దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడులోని కథలను చదవటం, వినటం ద్వారా కృష్ణుని పట్ల ప్రేమ జాగృతం అవుతుందని శ్రీల ప్రభుపాదుల వారు తెలియచేస్తున్నారు. కనుక మీకు వీలైనప్పుడల్లా ఈ పుస్తకంలోని కథలను శ్రద్ధగా చదవవలసిందిగా అందరూ మనవి. అలా అదే పనిగా కూర్చొని చదవలేని వారికి అందుబాటులో ఉంచటం కోసం ఈ గ్రంథంలోని కథలను యథాతథంగా చదివి యూట్యూబ్లో అప్లోడ్ చేయటం జరుగుతోంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా మనవి. ఈరోజు మనం ఈ పుస్తకంలోని 26వ కథ అద్భుత బాలుడు శ్రీకృష్ణుడు అనే కథ చదువుకోబోతున్నాం. అమాయకులైన బృందావనములోని గోపబాలురు, స్త్రీలు, పురుషులు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని అసాధారణమైన దివ్య ఐశ్వర్యములను గ్రహించలేక మానవాతీతమైన ఆతని దివ్య లీలలను గూర్చి చర్చించనారంభించిరి. వారిలో ఒకరు ఇట్లనెను: ప్రియమిత్రులారా, శ్రీకృష్ణుని దివ్య లీలలను చూచినప్పుడు ఇట్టి అద్భుత బాలుడు మన వృందావనముకు దిగివచ్చి మనతో నివసించుట ఎట్లు సంభవమని అనిపించును. ఇది నిజముగా నమ్మశక్యము కాదు. అతడు ఇప్పుడు కేవలము 7 ఏండ్ల ప్రాయము గలవాడు. గజరాజు కమలమును ఎత్తి పట్టుకొనినట్లు ఈ వయస్సులోనే గోవర్ధన పర్వతమును ఒక్క చేతితో పైకెత్తి నిలిపి ఉంచగలిగెను. ఒక కమలమును తొండముతో ఎత్తి పట్టుకొనుట ఏనుగుకు మిక్కిలి సులభ కార్యం. ఆ విధముగానే శ్రీకృష్ణుడు కూడా గోవర్ధన పర్వతమును సునాయాసముగా పైకెత్తి పట్టుకొనెను. అతడు శిశువుగా కన్నులు తెరవక మునుపే మహారాక్షసి అయిన పూతనను సంహరించెను. అతడు పూతన స్తన్యమును పీల్చుతూ ప్రాణవాయువులను కూడా పీల్చివేసెను. శాశ్వతుడైన కాలపురుషుడు జీవుడిని కాలక్రమమున సంహరించునట్లే శ్రీకృష్ణుడు పూతనను సంహరించెను. అతడు కేవలము 3 మాసముల శిశువుగా ఒక చేతి బండి క్రింద నిద్రిస్తూ ఆకలిగొని తల్లి పాల కొరకు ఏడుస్తూ కాళ్ళను విదిలించెను. అతని చిన్ని పాదముల తాకిడికి ఆ బండి విరిగి ముక్కలు ముక్కలయ్యెను. ఏడాది వయస్సులో ఉన్నప్పుడు తృణావర్తుడను రాక్షసుడు సుడిగాలి రూపములో వచ్చి ఆతడిని ఆకాశములోకి అపహరించుకు వెళ్ళెను. ఆకాశములో ఎంతో ఎత్తుకు తీసుకుపోబడినను అతడు ఆ రాక్షసుని మెడను పట్టుకొని వ్రేలాడుతూ అతడు నేలపై పడి మరణించునట్లుగా చేసెను. ఇరుగు పొరుగు వారిండ్లలో వెన్న దొంగతనము చేయకుండా తల్లి యశోద ఆతడిని కర్ర రోటికి కట్టివేయగా అతడు ఆ రోటిని యమలార్జునములనే 2 చెట్ల నడుమ నుండి దూరి ఆ చెట్లు కూలిపోవునట్లు చేసెను.
సోదరుడైన బలరామునితో పాటు అతడు దూడలను కాస్తుండగా ఒకసారి బకాసురుడను రాక్షసుడు శ్రీకృష్ణుని పైకి వచ్చెను. శ్రీకృష్ణుడు వెంటనే ఆ రాక్షసుని నోటిని తెరచి ఆతడిని రెండుగా చీల్చివేసెను. వత్సాసురుడను రాక్షసుడు శ్రీకృష్ణుని వధించు తలంపుతో ఆతడు కాస్తున్న దూడల గుంపులో చేరగా శ్రీకృష్ణుడు ఆ విషయమును పసిగట్టి ఆతడిని చంపి ఆతని కళేబరమును చెట్టుపైకి విసిరివేసెను. సోదరుడైన బలరామునితో పాటు శ్రీకృష్ణుడు తాళవనములోకి ప్రవేశించినప్పుడు ధేనుకాసురుడను రాక్షసుడు గార్ధవ రూపములో వారిని ముట్టడించెను. బలరాముడు ఆ అసురుని చంపి ఆతని వెనుక కాళ్లను పట్టుకొని తాటి చెట్టు పైకి విసిరివేసెను. ధేనుకాసురుని సహచరులు గార్ధవ రూపములతో పైనబడగా వారిని కూడా కృష్ణ బలరాములు వధించి తాళవనములో బృందావనవాసులు పశువులు స్వేచ్ఛగా విహరించుటకు అవకాశమును కల్పించిరి. ప్రలంబాసురుడు గోపబాలుని వేషములో గోపబాలుర నడుమ చేరినప్పుడు శ్రీకృష్ణుడు దానిని కనిపెట్టి బలరాముని చేత వానిని సంహరింపజేసెను. ఆ పైన శ్రీకృష్ణుడు గోపబాలురను గోవులను భయంకరమైన దావానలము నుండి కాపాడెను. అటు పిమ్మట యమునా నది మడుగులో గల కాళీయుని శిక్షించి ఆ పరిసర ప్రాంతములను అతడు విడిచి వెళ్ళునట్లు చేసెను. అట్లు యమునా జలములు విషరహితములై అందరికీ ఉపయోగపడెను. నందమహారాజు మిత్రులలో ఒకరు ఇట్లు పలికిరి: ప్రియమైన నంద, నీ పుత్రుడైన శ్రీకృష్ణుని పట్ల మేమెందుకు ఇంతగా ఆకర్షించబడుతుంటిమో మేమెరుగము. మేము ఆతడిని మరచిపోదలచినను అది మాకు సాధ్యపడుట లేదు. అప్రయత్నముగానే మేము అతడిని ఎందుకు ప్రేమిస్తుంటిమి? ఇది ఎంతటి ఆశ్చర్యకరమైన విషయమో ఊహించుము. అతడు చూడగా ఏడేండ్ల బాలుడు. గోవర్ధన పర్వతము మిక్కిలి విశాల పర్వతము. అతడెట్లు దానిని అంత అవలీలగా పైకెత్తగలిగెను? నంద మహారాజా, నీ పుత్రుడు శ్రీకృష్ణుడు దేవతామూర్తి ఏమోనని మాకు సందేహము. అతడు సామాన్య బాలుడు కాడు కనుక శ్రీకృష్ణుడు దేవాదిదేవుడు కావచ్చును.
బృందావనములోని గోపాలకులు ఇట్లు శ్రీకృష్ణుని ప్రశంసించగా నందమహారాజు ఇట్లనెను: మిత్రులారా, గర్గముని పలికిన పలుకులే మీకు సమాధానం. ఆ పలుకులు మీ సందేహాలను తీర్చును. గర్గముని శ్రీకృష్ణుని నామకరణోత్సవ సమయమున ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బాలుడు వివిధ సమయాలలో వివిధ వర్ణములలో భూమిపై అవతరించెనని, ప్రస్తుతము శ్యామవర్ణములో బృందావనములో అవతరించి శ్రీకృష్ణుడిగా విఖ్యాతుడయ్యనని తెలిపెను. పూర్వము ఇతడు తెల్లని రంగులో, పిమ్మట రక్తవర్ణముతోనూ పీతవర్ణముతోనూ ఉండెను. ఇతడు ఒకప్పుడు వసుదేవుని పుత్రుడిగను ఉండెనని, ఇతని పునర్జన్మను ఎరిగిన వారందరును ఇతడిని వాసుదేవుడను నామముతో వ్యవహరింతురని గర్గ మహర్షి తెలిపెను. వాస్తవముకు ఈ చిన్నారికి వివిధ గుణములు మరియు లీలలను బట్టి వివిధ నామాలు కలుగునని గర్గ మహాముని తెలిపెను. నా కుటుంబముకు ఇతడు మంగళప్రదుడు. అంతేకాకుండా ఇతడు బృందావనములోని గోపాలురకు గోవులకు కూడా దివ్యానందమును కలిగించునని గర్గాచార్యుడు తెలిపెను. మనకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనను మనమీ బాలుని కృపతో వాని నుండి సులభముగా బయటపడగలుగుదుము. ఈ బాలుడు ప్రపంచమంతటిని అవ్యవస్థ నుండి రక్షించునని, దుష్టుల నుండి శిష్టులను రక్షించునని శ్రీకృష్ణుని చేత ఆకర్షింపబడిన అదృష్టవంతుడు ఎన్నటికి నశించడని, శత్రువుల చేత పరాజితుడు కాడని గర్గాచార్యుడు తెలిపెను. ఏమైనను ఇతడు విష్ణువుతో సమానుడు. విష్ణువు ఎల్లప్పుడూ దేవతల పక్షముననే ఉండును కనుక దేవతలు ఎన్నడును రాక్షసుల చేతిలో పరాజయమును పొందరు. నా కన్నయ్య దివ్య సౌందర్యములోను, కళ్యాణ గుణములలోను, అద్భుత లీలలలోను, గొప్ప శక్తిలోను, ఐశ్వర్యములలోను సరిగ్గా విష్ణువుకు వలె వెలుగొందునని గర్గాచార్యుడు తన పలుకులను ముగించెను. కనుక ఇతని అద్భుత లీలలకు మనము ఆశ్చర్యపడనక్కరలేదు.
గర్గాచార్యుడు నాకు ఈ విషయములనన్నింటినీ తెలిపి తన గృహముకు తిరిగి వెళ్ళెను. ఆనాటి నుండి ఈ శిశువు చేయు అద్భుత కార్యములను వరుసగా చూస్తుంటిమి. గర్గాచార్యుని కథనముననుసరించి ఇతడు నారాయణుడు లేక నారాయణుని సంపూర్ణ అంశయోనని భావిస్తుంటిమి. నందమహారాజు నోట గర్గాచార్యుల పలుకులను ఆలకించిన గోపాలురు శ్రీకృష్ణుని దివ్య లీలలను కీర్తిస్తూ ఆనందముతో ఉప్పొంగిపోసాగిరి. నందమహారాజు ద్వారా తమ సందేహాలన్నీ తీరినందుకు ఆతడిని ప్రశంసిస్తూ వారు ఇట్లనిరి: దయామయుడు సుందరుడైన శ్రీకృష్ణుడు మనలను రక్షించుగాక. ఇంద్రుని ఆగ్రహము చేత వడగండ్లు జంఝామారుతములతో కుంభవృష్టి కురవగా శ్రీకృష్ణుడు మనపై దయతో మనలను, మన కుటుంబాలను, మన గోవులను, మన విలువైన వస్తువులను కాపాడెను. ఒక బాలుడు పుట్టగొడుగును ఎత్తినట్లుగా గోవర్ధన పర్వతమును పైకెత్తి పట్టుకొనెను. అతడు సదా తన కృపా కటాక్షములను మనపైనను మన గోవులపైనను ప్రసరించునుగాక. అద్భుత బాలుడైన శ్రీకృష్ణుని సంరక్షణలో మనము ప్రశాంతముగా జీవింతుముగాక. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడులోని 26వ అధ్యాయమైన అద్భుత బాలుడు శ్రీకృష్ణుడుకు భక్తి వేదాంత స్వామి భగవత్ కథాసారము సమాప్తము. ఏవైనా ఉచ్చారణ దోషాలు ఉన్నట్లయితే దయచేసి క్షమించవలసిందిగా ప్రార్థన. హరే కృష్ణ.